Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. ఒకవేళ కనుక మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు రావచ్చు, లేదంటే మా యొక్క contact details eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి డాక్టర్ గారి యొక్క సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో అందరూ ఎక్కువగా భయపడుతున్న సమస్య ఏంటో అందరికీ తెలుసు, కరోనా. సో ఈ మధ్యకాలంలో మేము naatu vaidhyam ఛానల్లో కరోనా గురించి కరెక్ట్గా ఒక వీడియో కూడా మేము క్లారిటీగా చేయలేకపోయినాం. దీనికి కారణం ఏంటంటే మాకు ఒక ఏ రకమైనటువంటి అవగాహన అనేది దాని మీద కలగలేదు. సో ఇన్ని రోజులకు కొంతమందిని మేము అబ్జర్వేషన్లో చేసి కొంత కొంత అనుభవంతో మేము పర్టికులర్ అంటే naatu vaidhyam చెప్పిందంటే అది పక్కా జరుగుతుందని నమ్మకం చాలా మందిలో ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా ఈ సమస్యకు నేను ఒక పరిష్కారం చెప్పడం లేదు, కాకపోతే సిమ్టమ్స్ని ఈజీగా గుర్తించడం ఎలా, భయపడకుండా ఉండడం ఎలా అని చెప్తాం. ముందుగా మీరు ఈ కరోనా సోకినా సోకకపోయినా ఫస్ట్ మనం ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ఒకవేళ మీకు ప్రతి చిన్నదానికి కూడా అందరూ భయపడుతున్నారు. ఇప్పుడు ఒక దగ్గు వచ్చినా, ఒక రెండు నిమిషాలు జలుబు చేసినా, కొద్దిగా ఫీవర్ వచ్చినా, లేదంటే కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ప్రతి సమస్య కరోనా కాకపోవచ్చు. అయితే ఎలా గుర్తించాలి? కొంతమంది మామూలుగా దగ్గు వస్తుంది, ఓకేనా, ఓకే, జలుబు చేస్తుంది, మామూలుగా ట్యాబ్లెట్స్ వాడుకుంటాము, ఆవిరి పడుతూ ఉంటాము. జ్వరం వస్తుంది, పారాసెటమాల్ కానీ డోలో కానీ ట్యాబ్లెట్స్ ఏదో ఒకటి వాడుతూ ఉంటాము, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. అయితే ఫైనల్ స్టేజ్ వచ్చేసి చిన్న ఈ చిన్న చిన్న వాటి గురించి నేను చిట్కా చెప్తాను. ఓకే, అది వేరే విషయం. ఎందుకంటే దగ్గుకు, జలుబుకు, జ్వరానికి మనం చిన్న చిన్న చిట్కాలు మనం చెప్తాను, అది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. అలాంటి సిమ్టమ్స్ కనబడితే వెంటనే మనం ఏం చేయాలనేది అద్భుతమైన రెమెడీస్ ఉన్నాయి, అవి నేను చెప్తాను. మెయిన్ సమస్య చాలా మందికి వచ్చే సమస్య బ్రీతింగ్ ప్రాబ్లం. ఈ బ్రీతింగ్ ప్రాబ్లం అనేది చాలా మందికి కరోనా వల్లనే కాకుండా కొంతమందికి ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా కూడా బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. కొంతమందికి ఎక్కువగా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల కానీ, ఆస్తమా ఉండడం వల్ల కానివ్వండి, కండరాలు పట్టేయడం వల్ల కానివ్వండి, ఇంకా అనేక రకాలైన కారణాల వల్ల కూడా ఈ బ్రీతింగ్ ప్రాబ్లం అంటే ఈ చెస్ట్ ప్రాంతంలో ఎక్కువగా పెయిన్ రావడము, శ్వాస ఎక్కువగా తీసుకుంటూ రావడం. సో ఇటీవల మధ్యకాలంలో నేను కూడా ఈ చిన్న సమస్యను నేను కూడా ఫేస్ చేశాను, నేను కూడా కొంచెం టెన్షన్ పడ్డాను. సో ఆ క్లారిటీ తీసుకున్నాను నేను, ఎలాంటి సమస్య అయితే మనం భయపడాలి, ఎలాంటి సమస్య అయితే కరోనా, ఎలాంటి సమస్య అయితే మనం టెస్టులు చేయించుకోవాలి అని. సో దీనికి ఒక చిన్న ఎక్విప్మెంట్ ఉంటుంది, ఓకేనా, ఆక్సిమీటర్ అంటారు దాన్ని. ఆ ఆక్సిమీటర్ అని ఎలా వాడాలి, దాదాపుగా అన్ని రకాల వైద్యుల దగ్గర అంటే డాక్టర్స్ దగ్గర ఈ ఆక్సిమీటర్ అనేది ఉంటుంది. సో మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఆక్సిమీటర్ ఎలా పనిచేస్తుంది, ఇది మనం తెచ్చుకోవచ్చు, చాలా తక్కువ రేటు, వెయ్యి, పదిహేను వందలు, పన్నెండు వందలు కూడా అవైలబుల్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కానివ్వండి, ఇది లైఫ్ టైం కూడా పనిచేస్తుంది. మనకు బీపీ చూసుకోవడానికి కానివ్వండి, పల్స్ రేట్ చూసుకోవడానికి, ఆక్సిజన్ రేట్ చూసుకోవడానికి, అంతా ఓవరాల్గా మన బాడీ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి కూడా ఈ equipment any life time, only corona season అనే కాదు, ఫ్యూచర్లో కూడా మనకు బీపీ పెరుగుతుందా తగ్గుతుందా అని చూసుకోవడానికి కూడా ఈ ఆక్సిమీటర్ అనేది ఉపయోగపడుతుంది. అది ఎలా వర్క్ చేస్తుంది, మనము ఎలా తెలుసుకోవాలి అంటే ఈ కరోనా మనకు అటాక్ అయిందా లేదా, మనం పోయి డాక్టర్ని సంప్రదించాలా వద్దా, మనం ఇంట్లోనే ఏమైనా చేసుకుంటట్టున్నా, ఈ రీడింగ్ ఎలా గమనించాలనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
చూడండి, ఇది ఆక్సిమీటర్. దాదాపుగా మనం అన్ని రకాల అందరూ డాక్టర్ల దగ్గర మనం దీన్ని చూస్తూ ఉంటాము. అప్రాక్సిమేట్గా వెయ్యి నుండి పదిహేను వందల లోపే ఉంటుంది. ఇది మనకు అందరికీ కూడా ఇంట్లో అందరికీ ఉపయోగపడుతుంది. ఇది చాలా సింపుల్గా మనకు కరోనా టెస్ట్ చేయించుకోవాలా వద్దా, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా, టెన్షన్ పడాల్సిన అవసరం ఉందా లేదా, అంటే మనకి ఈ బ్రీతింగ్ ప్రాబ్లం కరోనా వల్లనే వచ్చిందా, నిజానికి ఇది బ్రీతింగ్ ప్రాబ్లమేనా అనేది మనం ఇప్పుడు దీన్ని ఎలా తెలుసుకోవచ్చు చూద్దాం. చూడండి, చాలా సింపుల్. ఇందులో ఫింగర్ చూడండి ఎలా ఉంటుందో, ఇందులో లైట్ ఉంటుందిగా. జస్ట్ చూపుడు వేలు పెట్టేసేయండి, ఏదైనా పర్వాలేదు. ఆన్ బటన్ ప్రెస్ చేయండి. చూడండి, ఓకే, ఇక్కడ మనకు చూపిస్తున్న ఈ ninety seven and seventy six eighty two. Okay, ఇది ఇది వచ్చేసి మనకి ఏంటంటే పల్స్ రేటు, మనకు బీపీ ఎంత ఉంది, పల్స్ రేట్ అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. చూడండి, హార్ట్ రేట్, హార్ట్ బీటింగ్ అనేది కింద మనకు స్క్రోల్ అవుతుందా అలా చూడండి. ఇక్కడ అంటే ఫింగర్ చేంజ్ చేశాను క్లారిటీ కనబడడం కోసం. Ninety eight and seventy eight ఇది వచ్చేసి మనకు బీపీ పల్స్ రేటు. కింద మనకు పల్స్ రేట్ ఎలా కొట్టుకుంటుందని చూపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి పల్స్ రేట్ ఇలా మనకు up and down up and down అవుతుంది అనుకోండి, మీకు పల్స్ రేటు చాలా బాగా ఉందని అర్థం. గ్యాప్ ఇచ్చుకుంటూ వస్తే మాత్రం కొంచెం ఇబ్బందిలో ఉన్నారని అర్థం అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఎయిటీ టు నైంటీ మధ్యలో ఉండొచ్చు, ఏం కాదు, ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా ఒక టెన్ అటు ఇటు పెద్ద ఇబ్బంది లేదు. ఇక్కడ మాత్రం చూడండి ఎస్పీఓ టూ, ఓకేనా, ఇది ఆక్సిజన్ అంటే బాడీలో ఉన్నటువంటి ఆక్సీ రేట్ అన్నట్టు, అంటే ఆక్సిజన్ పర్సెంట్ ఎట్లా ఉంది, మనం ఎలా తీసుకుంటున్నామని ఇక్కడ చూపిస్తుంది. ఇది ఖచ్చితంగా నైంటీ ఫైవ్ నుండి హండ్రెడ్ వరకు ఉండాలి. Okay, so below up to eighty వరకు వచ్చినా కూడా కొంత ఇబ్బంది ఏం లేదు. తర్వాత మనకు ఎయిటీ టు ఎయిటీ ఫైవ్ వచ్చిందంటే మీరు డాక్టర్ని సంప్రదించాలి అని అర్థం. ఎయిటీ టు సెవెంటీకి వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మీరు ఐసీయూలోనే ఆక్సిజన్ సప్లై తోటి ఉండాలని అర్థం. సో మీకు కరోనా వచ్చిందో లేదో డౌట్ ఉంది, మీకు కొంత బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, వెంటనే మీరు ఏ డాక్టర్ దగ్గరకు కానీ ఎక్కడికైనా వెళ్ళి ఇలా టెస్ట్ చేయించుకొని ninety eight to ninety nine hundred to ninety five మధ్యలో ఉంది అనుకోండి, ఇంకా మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. అది కరోనా కాదు, ఏదో జస్ట్ పెయిన్ ప్రాబ్లము, జస్ట్ లేదనంటే ఏదో ఒక సమ్ ఏదో ప్రాబ్లం ఇష్యూ వల్ల మీకు కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది అర్థం. దానికి మెయిన్గా మనకు కొంత మెడిసిన్ దొరుకుతుంది బయట కూడా, ఆ మెడిసిన్ వాడుకుంటే సరిపోతుంది. మీరు నైంటీ ఫైవ్ నుంచి ఎయిటీకి వస్తుంది అని అంటే మాత్రం ఖచ్చితంగా మీరు డాక్టర్ని చెక్ చేయించుకోవాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు కరోనా టెస్ట్ చేయించుకోవాల్సిందే. ఇక ఎయిటీ బిలో వచ్చిందంటే మీరు సివియర్ స్టేజ్లోకి వెళ్తున్నారు అని అర్థం. అది మాత్రం ఎయిటీ బిలో సెవెంటీ మాత్రం రాకుండా మెయింటైన్ చేసుకోవాలి. ఒక చిన్న డివైస్ కొనుక్కోండి, ఓకేనా. ఇది మనకు ఎందుకంటే మనకు ఎప్పుడు అటాక్ అవుతుందో తెలుస్తలేదు, ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలుస్తలేదు, చాలామంది కూడా భయపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మిషన్ని మనం తీసుకొని ఇంట్లో పెట్టుకున్నట్టయితే మన పెద్దవాళ్ళకి కానివ్వండి, పిల్లవాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా సరే మనం any time B P pulse any time check చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, ఈ ఒక్క చిన్న మిషన్ కొనుక్కోండి, ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి సమస్య లేకుండా, మనకు ఉందా లేదా అని టెన్షన్ పడకుండా. ఎందుకంటే కొంతమంది లేకున్నా కూడా బయటికి వెళ్ళి మూడు వేలు నాలుగు వేలు అట్లా ఎన్నో ట్రీట్మెంట్ల కోసం, టెస్ట్ల కోసమే వేస్ట్ చేసుకుంటారు. వాళ్ళకి ఒక్కలా కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా టెస్ట్ చేస్తున్నారు. సో మనం ఇక్కడ కనుక ఈ టెస్ట్ చేసుకున్నట్లయితే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా వద్దా, కరోనానా కాదా, దీన్ని బట్టి కొంచెం హాట్ వాటర్ తాగానా, ఏంటి రెమెడీస్ అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఒక్క మిషన్ని తెచ్చుకోండి, లైఫ్ టైం పనిచేస్తుంది. దీనికి ఎలాంటి ప్రాబ్లం కూడా రావు. అంతేకాకుండా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ మన పల్స్ రేట్ అనేది దీని మీద క్లియర్గా చూపిస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. అంతేకాకుండా దీని గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా, అందరికీ అవగాహన విధంగా ఈ లింక్ అందరికీ షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇది తప్పకుండా ప్రతి ఒక్కరూ కొనుక్కోవాలి. ఇది అందరికీ కూడా ఒక మంచి అద్భుతమైనటువంటి మిషన్. వాళ్ళ పల్స్ రేట్ కానీ, బీపీ కానివ్వండి, అన్ని ఆక్సిజన్ రేట్ కానివ్వండి, అన్ని కూడా చూపిస్తూ ఉంటుంది. సో తప్పకుండా అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అందరికీ మనోధైర్యంగా ఉండాలని ఈ వీడియో అందరికీ పంపించండి. So thank you.